Hi, hello అందరికీ నమస్తే. ఎలా ఉన్నారండి? Welcome back to one more vlog. So ఒక స్మాల్ గ్యాప్ తీసుకుని మళ్ళీ మీ ముందుకు వచ్చేసాను వీడియో ద్వారాని. అండ్ ఇది ఏంటి అంటే వీడియో అయితేనే ఎక్కడికి వెళ్ళాం ఏంటని అన్నది మీరు ఆల్రెడీ థంబ్నెయిల్లో చూసారు అండ్ ఇంట్రోలో చూసారు. సో ఫుల్గా కజిన్స్ తోటి అయితే టైం స్పెండ్ చేయాలని అనుకున్నాం. ఎందుకంటే 1 వీక్ నుండి ఆల్రెడీ మీతో షేర్ చేసుకున్నాను కదా, అంటే జాతరకి, అలానే ఎంగేజ్మెంట్కి, మ్యారేజెస్కి, ఫంక్షన్స్కి అన్నింటికి మంచిగా అటెండ్ అయ్యి సో అలసిపోయామన్నమాట. ఆ టైంలో ఆ సిచ్యువేషన్స్ కోసం మా కజిన్స్ అయితే హైదరాబాద్ నుండి వచ్చారు. సో అందరూ ఉన్నారు ఆల్రెడీ అని చెప్పేసి ఇంకా ఒక్కొక్క రోజు ఒక్కొక్క స్పెషల్గా మేము టైం స్పెండ్ చేయాలి, మంచిగా వాళ్ళతో టైం కేటాయించాలి అన్న ఉద్దేశంలోని ఈరోజు ఏంటంటే మేము రెస్టారెంట్కి వెళ్ళాలని అనుకున్నాం. ఆల్రెడీ కజిన్స్ అని చెప్పాను కదా, ఎవరు అంటే మన అత్తయ్య గారు వాళ్ళ మనవడు తేజ అండ్ అలానే మా మేనత్త గారు అబ్బాయి నవీన్, హైదరాబాద్లోనే వాళ్ళ ఇంటి పక్కనే అన్నమాట తన ఫ్రెండ్ లోకేష్. సో ముగ్గురు వచ్చారు. సో యాజ్ యూజువల్గా మా ఫ్యామిలీ అందరం కలిపి అయితే పాలకొల్లు మేము ఒక 3 months back అయితే వచ్చాం కదండి డిలైట్ అనే ఒక రెస్టారెంట్కి. సో అదే రెస్టారెంట్కి వచ్చాము. ఆల్రెడీ అనుకుంటున్నాం అన్నమాట, అప్పటికప్పుడు అనుకోకుండా వేసుకున్నటువంటి ప్లాన్ అన్నమాట. వాళ్ళు రాజోలు వచ్చారు, కాసేపు అలా టైం స్పెండ్ చేసి ఒక మూవీ చూసాము, హౌసీ ఆడుకున్నాము, అన్నీ అయిపోయిన తర్వాత సో డిన్నర్ టైం అయింది. ఏంటి ప్లానింగ్స్ అని అంటే బయటకు వెళ్దాం అని అన్నారు. ఎక్కడికి వెళ్దాం ఏంటి అని అంటే నేనైతే చెప్పాను కదా, అప్పుడే చెప్పాను. సో నెక్స్ట్ టైం కూడా మళ్ళీ అదే రెస్టారెంట్కి వెళ్ళాలని ఉంది అని అన్నాను. వాళ్ళకు కూడా ఒకసారి టేస్ట్ చూపించినట్టు ఉంటుంది, నాకైతే నచ్చింది అని చెప్పేసి సేమ్ అదే రెస్టారెంట్కి వచ్చాము.
వచ్చిన తర్వాత అన్నీ వన్ బై వన్ ఒక్కొక్కరికి ఏదైతే నచ్చినాయో సో వాళ్ళకి తెలిసిన స్పెషల్స్ అన్నీ ఆర్డర్ పెట్టుకున్నాం. అన్నీ ఒక దాని మించిన టేస్ట్ ఇంకొకటి మాట అండి. అండ్ చాలా నచ్చింది. సో కజిన్స్ అందరూ కూడా చాలా బాగుంది. ఓకే నాకు అంటే బయటకి ఎక్కడికైనా ఇంకో ప్లేస్కి ట్రై చేద్దాం కొత్త ప్లేసెస్ అన్నట్టుగా అనుకుంటాం జనరల్గానే. ఎప్పుడు వెళ్ళే ప్లేసెస్ కంటే కూడా కొత్త వాటిని కూడా ఒకసారి ట్రై చేద్దామా అంటే కొత్త ప్లేస్కి వెళ్తే అక్కడ ఎలా ఉంటుందో తెలియదు, మూడ్ పాడు చేసుకునే కంటే ఆల్రెడీ టేస్ట్ బాగుంటుంది అన్న విషయం తెలిసినప్పుడు దీనికే వెళ్దాం అని చెప్పి దీనికి ఇక్కడికే వచ్చామన్నమాట. అండ్ ఈ డిలైట్ రెస్టారెంట్ ఓనర్ కుమార్ గారు అయితే మా వారితో మాట్లాడడానికి వచ్చారన్నమాట. ఆల్రెడీ వాళ్ళ వైఫ్ అయితే మన సబ్స్క్రైబర్ అని కూడా చెప్పారు. చాలా హ్యాపీ అయ్యాను. అండ్ ఆవిడైతే 2 టైమ్స్ మిస్ అయ్యారు. లాస్ట్ టైం కూడా వీళ్ళు వైజాగ్ ఎక్కడికో వెళ్ళారు అని చెప్పారు. బట్ ఈసారి మిస్ కాకుండా, అంటే మేము అనుకోలేదు, అక్కడికి వెళ్ళిన తర్వాత ఇన్ఫామ్ చేసాము, ఆ ద్వారా ఆయన వచ్చారన్నమాట. చాలాసేపు మాట్లాడారు. మాకు స్పెషల్ డిషెస్ అన్నీ కూడా దగ్గరుండి చేయించి మరీ పంపించారు మాకు. చాలా చాలా ఎక్సలెంట్గా అనిపించింది. చాలాసేపు మాతో ఒక 1 అవర్ స్పెండ్ చేశారు ఆయన. చాలా thanks Kumar గారు. అండ్ దేవి గారు మాట వాళ్ళ వైఫ్ అయితేనే thank you దేవి గారు. అండ్ అంటే అక్కడికి వెళ్ళిన తర్వాత ఆయన కాల్ చేసి ఇచ్చారన్నమాట, దేవి గారితో మాట్లాడాను. సో ఇది మాట అండి, మేము వెళ్ళాం కదా, అందరం కలిపి చాలా మంచిగా స్పెండ్ చేసి తర్వాత స్టార్టర్స్ అన్నీ చెప్పుకున్నాం, బిర్యానీస్ తిన్నాము, ఈ ఐస్ క్రీమ్ ఫ్రూట్ సలాడ్స్ తిన్నాము, రకరకాల ఐస్ క్రీమ్స్, మిల్క్ షేక్స్ అన్ని రకాలు. ఇంకా అసలు మాకు ఫుల్ అయిపోయి ఇంకా వద్దు బాబు, ఇంకా వేరే వేరే ఇంకా ఆర్డర్ పెడదామని అనుకుని కొంతమంది అంటుంటే ఇంకా చాలా ఎనఫ్, అమ్మో ఇప్పటికి ఎక్కువైపోయింది అని చెప్పి అందరు అక్కడితో ఇంకా స్టార్ట్ అయిపోయాం. ఇంటికి వెళ్ళేసరికి ఇంచుమించుగా 11 అలా అయిపోయింది. సో ఇది మాట తేజ తన మొబైల్లో తీస్తున్నాడు. ఎప్పటికప్పుడు అందరూ ఎవరికి వాళ్ళు అప్డేట్ చేస్తూ ఉంటారు కదా ఫేస్బుక్ అని ఇన్స్టాలో, సో అలా పోస్టెస్ పెడతారు కదా, సో ఆ పోస్ట్లోనే తను ఒకటి అలా పెట్టుకుంటుంటే సో నేను అది వీడియో షూట్ చేశాను అనమాట. అందరికీ ఫుడ్ ఎక్కువైపోయి ఇంకా అలా సైలెంట్గా కూర్చుని ఉన్నాం అబ్బా. అండ్ మా వారు కుమార్ గారు వాళ్ళు మాట్లాడుకుంటున్నారు బ్యాక్గ్రౌండ్లో. సో ఇది మాట అండి. అండ్ అంటే ఒకరోజు ఇలా గడిపాము. అండ్ ఓకే ఫుడ్ అయిపోయింది, మంచిగా స్పెండ్ చేసాం. అండ్ నెక్స్ట్ డే అయితే బీచ్కి వెళ్దాం అని చెప్పి ఆ రోజు ప్లాన్ వేసుకున్నామన్నమాట. కూర్చుని కబుర్లు చెప్పుకుంటూ అనుకుంటూ సరే అని చెప్పేసి నెక్స్ట్ డే మరి మార్నింగ్ వెళ్ళలేం, టైం సరిపోదు, ఆఫ్టర్నూన్ టైంలో ఎండలు ఎక్కువగా ఉన్నాయి కాబట్టి అందుకోసం కొంచెం ఈవినింగ్ టైంలో చల్లబడిన తర్వాత వెళ్దాము అని సో ఈవినింగ్ టైంలో స్టార్ట్ అయ్యాము. ఇంచుమించుగా మేము ఇక్కడ నుండి స్టార్ట్ అయ్యేసరికి 4, 4:30 అరౌండ్ ఆ టైమింగ్స్లో అయిపోయింది. సో ఇంక అక్కడ బాయ్ చెప్పేసినా కానీ నెక్స్ట్ డే మార్నింగ్ మాట ఇది చక్కగా ఇంట్లో పూజ అనేది చేసేసుకుని పూర్తి చేసిన తర్వాత, అంటే ఇంట్లో రెగ్యులర్గా పూజ అనేది ఖచ్చితంగా ఉంటుంది. పూజ పూర్తయిన తర్వాత ఇంకా బయటకు వెళ్ళినా ఇంట్లో ఉన్నా ఇంకా అది నార్మల్ డే ఇంకా రొటీన్. సో అనుకోకుండా 2 క్లిప్పింగ్స్ని ఒకే వీడియోలో ఎందుకు ఇంక్లూడ్ చేసి షేర్ చేశానంటే వీడియోలో చాలా తక్కువ వచ్చిందన్నమాట. ఇంకా అందుకోసం ఒకటేగా నేను షేర్ చేసేసాను, రెండు కలిపి ఒకటే వీడియో కిందని. అనుకోకుండా అప్పుడు అనుకున్నాను అది బ్లాక్ డ్రెస్ అయింది, ఇది బ్లాక్ డ్రెస్ అయింది అని చెప్పి. ఇదైతే ఇంకా బీచ్కి వెళ్ళే వే అయితే కేసనపల్లి వెళ్ళాలంటే మా ఊరు కాటన్పాడు నుండే వెళ్ళాలి. జాతర జరిగింది కదా అదే టైమింగ్స్లో అప్పటికే ఒక 5-6 డేస్ అయ్యిందన్నమాట జాతర జరిగి. దానికి సంబంధించి అక్కడ అంతా ఇంకా లైటింగ్స్ అని లేకపోతే అరేంజ్మెంట్స్ అన్నీ ఉంటాయి కదా, డెకరేషన్స్ అన్నీ అలానే ఉన్నాయి. సో నా ఇక్కడ లుక్ చూడండి, గ్లాసెస్ పెట్టుకున్నాను. యాక్చువల్గా నవీన్ అయితే కార్లో గ్లాసెస్ మర్చిపోయినట్టు ఉన్నాడు. సరదాగా అలా పెట్టుకున్నాను. బట్ నాకు ఫ్రేమ్ పెద్దగా అయిపోయినాయి అని చెప్పి అడుగుతున్నాను అనమాట మా వారిని. అంటే గ్లాసెస్ ఫ్రేమ్ పెద్దగా అయిపోయినాయా ఏంటి అని నేను అడుగుతూ <laughs> అలా వీడియో మాట్లాడుతూ ఉన్నాను. సో వెళ్ళే వే చాలా బాగుంటుందండి. సో నేను షార్ట్ వీడియోలో కూడా షేర్ చేస్తే బీచ్ అక్కడ బీచ్ పలానా ఆ ఊర ఈ ఊరు అని చాలా చాలా కమెంట్స్ వచ్చినాయి. బట్ యాక్చువల్గా ఇది కేసన్పల్లి అంటే అంతర్వేదిక దగ్గరలో అన్నమాట. సో కేసన్పల్లి వెళ్ళాం. బట్ వెళ్ళే వేలోనే 2-3 ఉంటాయి అన్నమాట ఆప్షన్స్. బట్ ఒక వన్ వే అయితే క్లోజ్డ్ అని అన్నారు. సో ఇంకో వేలో నుండి వెళ్ళాము. కార్లో అయితే లోకేష్ అండ్ అలానే మనీషా మా తోటికోడలు గారు అమ్మాయి, అంటే మా మామయ్య గారు వాళ్ళ అన్నదమ్ములు ఐదుగురు అని చెప్పాను కదా, అందులో ఒక మామయ్య గారి కోడలు అమ్మాయి మాట తను మనీషా. అండ్ కిషాంత్ మాతో ఉన్నాడు. మిగిలిన బ్యాచ్ అంతా అదిగో వెళ్ళిపోతున్నారు బైక్లోని. నవీన్, తేజ, రిత్విక్ అండ్ అలానే మా వారి కజిన్ ఏస్ మామయ్య గారు కూడా వస్తున్నారు అనమాట. అండ్ అలానే ఇంకో తోటికోడల గారు అబ్బాయి మనోజ్. సో వీళ్ళందరూ కూడా ఉన్నారు. ఓకేనండి, ఇంకా బీచ్కి వెళ్ళే వే అంతా కూడా నేను మీకు చూపేస్తున్నాను. మిగిలిన అన్నీ కూడా అక్కడికి వెళ్ళాక షేర్ చేస్తాను, చూస్తూ ఉండండి.
హలో, బీచ్కి వచ్చాం. ఎన్ని ఇయర్స్ అవుతుందేమో, ఇంచుమించు ఒక 2 ఇయర్స్ అవుతుందేమో, 2 ఇయర్స్ 3 ఇయర్స్ చాలా అయింది. మా అమ్మాయి మనీషా, మా వాళ్ళంతా అదిగో వెళ్ళిపోయారు. అదే మనం కూడా జాయిన్ అయిపోదాం. నా వాయిస్ వినిపిస్తుందో లేదో.
అలానే నవీన్ ఫ్రెండ్ లోకేష్ కోసం చెప్పాను కదా, తనకు ఒక యూట్యూబ్ ఛానల్ ఉంది. లింక్ అయితే డిస్క్రిప్షన్లో ఇస్తాను, ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు చెక్ చేసుకోండి.
ఓకే. చూస్తున్నారు కదా! ఎంత మంచిగా టైమ్ స్పెండ్ చేస్తున్నామంటే ఇలా అందరితో కలిపి, అంటే మనం ఒక ఇద్దరు ముగ్గురే ఉంటే వేరు. బట్ ఇంతమంది ఎక్కువ మెంబర్స్ మనం ఎంతమంది ఉన్నా కూడా ఆ టైం స్పెండ్ చేయడం, ఆ ఆహ్లాదంగా, ఉత్సాహంగా ఆ ఫీలే వేరబ్బా! చాలా సరదాగా అనిపిస్తుంది. సో, ఈవినింగ్ టైం కదా! ఇంకా అద్భుతంగా అనిపించింది ఆ ఫీల్ అయితేని. చాలా చాలా మంచిగా స్పెండ్ చేసాం. అసలు ఆ వ్యూ పాయింట్ చూడండి ఎంత బాగుందంటే. సో, అక్కడ ఒక వెహికల్ ఉంది కదా! సో, అక్కడ సర్కిల్స్ వేస్తుందన్నమాట. ఆల్రెడీ నేను మీకు మ్యూజిక్లో చూపించాను. అండ్ షార్ట్ వీడియోస్ అయితే ఒక రేంజ్లో క్లిక్ అవుతున్నాయి. చాలా మంచిగా అందరూ చూస్తున్నారు, చాలా హ్యాపీ అవుతున్నారు. నేను కూడా చాలా చాలా హ్యాపీ అవుతున్నాను.
హలో అండి, సూపర్ ఎంజాయ్ చేస్తున్నాం. Super super.
ఓకేనండి. షార్ట్ వీడియోస్ అన్నీ కూడా షూట్ చేసిందైతే తేజ. చాలా ప్రొఫెషనల్‌గా వచ్చినాయి కదా! నాకైతే చాలా నచ్చేసాయన్నమాట. ఆ లొకేషన్ కానీ, ఆ టైమింగ్ కానీ అన్నీ.
అండ్ ఇంకో విషయం ఈ వీడియో ద్వారా చెప్పాలనుకుంటుంది ఏంటంటే, మన మనసులు బాగుండాలి, మన ఆలోచనలు బాగుండాలి, మనం ఏ పని చేసినా కూడా చాలా అది సక్సెస్ఫుల్ అవ్వాలి అని అంటే మనం ఎప్పుడు కూడా స్ట్రెస్ ఫ్రీగా, టెన్షన్స్ ఫ్రీగా ఉండాలి, మనసు చాలా ప్రశాంతంగా పీస్ఫుల్గా ఉండాలి అని అనుకుంటే ఇలాంటి ప్లేసెస్కి కొన్ని కొన్నిసార్లు వెళ్ళి మన ఇష్టంగా చాలా ఆహ్లాదంగా, స్వేచ్ఛగా, హుషారుగా చాలా బాగా అనిపించేటువంటి ప్లేసెస్ అనేది మస్ట్ అండ్ షుడ్గా మనం ఒకసారి వాచ్ చేసి, సో ఆ వ్యూ పాయింట్ని మనం ఎంజాయ్ చేసామంటే మన లైఫ్ అనేది ఇంకాస్త పెరుగుతుందన్న హ్యాపీ అనే ఫీల్ ఖచ్చితంగా వస్తుంది ఎవరికైనా. అంటే ఎప్పుడు ఎవరికొకరికి ఏదో ఒక టెన్షన్స్ ఉంటాయి, ఎప్పుడు నవ్వే వాళ్ళ వెనకాల ఇంకా ఎక్కువ టెన్షన్స్ ఉన్నా కానీ సో ఆ టెన్షన్స్ని మర్చిపోవడానికి ఎక్కువ నవ్వుతూ ఉండాలి కూడా. సో మనసు ప్రశాంతంగా ఉండాలంటే కొన్ని కొన్ని సందర్భాలు కాస్త ఇల్లు దాటి బయటకు వచ్చి ఆ ప్రపంచం అంటే మనకున్న ఆ నాలుగు గోడల మధ్యన ప్రపంచాన్ని కాకుండా కొన్ని సందర్భాలలో బయట ప్రపంచాన్ని కూడా చూస్తే మన లైఫ్ అనేది ఇంకాస్త పెరుగుతుందని అనిపిస్తుంటుంది. మీలో ఎంతమందికి అలా అనిపిస్తుంది అన్నది కామెంట్ చేసి చెప్పండి. సో ఎస్పెషల్లీ గర్ల్స్కి చెప్తున్నాను, ఉమెన్స్కి అయితే ఎక్కువగా జెంట్స్ అయితే ఈ మగవాళ్ళు బయటకు తిరుగుతూ ఉంటారు, బట్ వాళ్ళకి రొటీన్గా అనిపించవచ్చు, సో అందులో ఒక స్పెషల్ ఏం కనిపించకపోవచ్చు. బట్ లేడీస్ అయితే అలా కాదండి, చాలా కొత్తగా తీసుకుంటారు ఏదైనా కూడాని, ఎప్పుడు ఇంట్లోనే ఉండే వాళ్ళైతే. బట్ మాకైతే ఎవ్రీ 3 మంత్స్కి మా వారు అబ్రాడ్ నుండి వచ్చిన తర్వాత మేము ఇలా అవుటింగ్కి వెళ్ళినప్పుడు, ఎక్కడైనా ట్రిప్స్, టూర్స్ ఇవన్నీ వెళ్తున్నప్పుడు ఆ హ్యాపీ ఫీల్ ఉంటుంది చూడండి. మా ఆనందాన్ని ఆయన రిసీవ్ చేసుకుంటారు, మేమందరం కలిపి ఉన్న ఆనందాన్ని మేమందరం చాలా హ్యాపీగా ఆ మెమొరీస్ని మంచిగా దాచుకుంటాము. సో జీవితం అంటే ఇదే, ఇంతే, ఇక్కడితో అయిపోయిందని అనుకోకుండా సో మంచిగా ఎప్పుడైనా ఒక ముందడుగు వేస్తూ రకరకాల ప్లేసెస్ని మంచిగా ఎంజాయ్ చేస్తూ చూడాల్సినవి అన్నీ చాలా ఉంటాయి కాబట్టి అవి అన్నీ కూడా మంచిగా మనం మనసుతో, కొన్ని కళ్ళతో, కొన్ని ఇష్టానుసారంగా చేసేటువంటి ప్లేసెస్ కానీ పనులు కానీ ఏదైనా చాలా ఉంటాయి. సో చిన్న చిన్నవి ఉంటాయి అంతే ఇవన్నీ కూడా, బట్ ఆ చిన్న చిన్న వాటిల్లోనే ఎక్కువ ఆనందాన్ని, సంతోషాన్ని వెతుక్కుంటే చాలా బాగుంటుంది.
ఓకేనండి, బీచ్ ఇప్పటి వరకు ఎంజాయ్ చేయడం కంప్లీట్ అయిపోయింది. ఇంకా రిటర్న్ వెళ్ళిపోతున్నాం ఇంకా. ఓకే, ఈ వీడియో ఇక్కడ ఎండ్ చేసేస్తాను. నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. చూస్తుండండి. Bye bye.